మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ Tollywood Box Office లో.
హంతకుణ్ణి అరెస్ట్ చేయడానికి వచ్చారు. నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని చంపిన నేరస్తుణ్ణి తీసుకెళ్లడానికి వచ్చారు.
నేను సూరిమామని చంపేశానని జగదాత్రి వాళ్ళకి తెలిసిపోయిందా?
నాకు తెలిసిన హంతకురాలు 20 ఏళ్ల కిందే చనిపోయింది. ఆ మహాతల్లి తర్వాత మా ఫ్యామిలీలో హంతకులు నేరస్తులు ఎవ్వరూ లేరు.
నిషిక, మా అమ్మ గురించి మాట్లాడే అర్హత నీకు లేదు.
నువ్వు భరిస్తే నిజం అబద్ధమైపోతుంది. ఇన్స్పెక్టర్ గారు, ఈ ఇంట్లో వీళ్లు చెప్తున్నట్టు హంతకులు ఎవరూ లేరు.
ఉన్నారు. ఈ ఇంట్లో ఒక నేరస్తుడు ఉన్నాడు. ఏం యువరాజ్, ఏం యువరాజ్, నిజమే కదా?
ఏం చెప్పు యువరాజ్, నీ పేరు ఎందుకు చెప్పామో, నువ్వు బయటికెళ్ళి ఏం చేశావో చెప్పు.
ఏంటమ్మా జగదాత్రి, ఏమైనా ఉంటే మనం మనం కూర్చుని
మాటలతో చెప్తే వింటాడనే అనుకున్నాం మావయ్య గారు, కానీ యువరాజ్ మాట్లాడితే మారే స్టేజ్ ఎప్పుడో దాటిపోయాడని, చిన్న తప్పు నుంచి మనిషి ప్రాణం తీసేంత దిగజారిపోయాడని మాకు ఇవాళ తెలిసింది.
ఏంటి జగదాత్రి నువ్వు చెప్పేది?
సూరిమామ సాక్ష్యాలు సంపాదించడంలో నాకు హెల్ప్ చేస్తున్నాడని యువరాజే సూరిమామని చంపేశాడక్క.
అబద్ధం, నేను ఎవరిని చంపలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
ఇది నీ పర్సే కదా యువరాజ్?
ఇది హంతను పట్టుకోండి.
సారీ మేడం, ప్రస్తుతానికి మా సస్పెక్ట్ యువరాజే. యువరాజ్ని అరెస్ట్ చేయక తప్పదు. కానిస్టేబుల్స్ అరెస్ట్ చేయండి.
అది కదా ఎస్ఐ గారు, యువరాజ్ ఒక తోరు నా మాట వినండి.
తీసుకురండి.
మేము చెప్పేది వినండి.
యువరాజ్ కూడా ఇంకా ఎందుకు తీసుకొని అన్యాయంగా పగబట్టి నా కొడుకుని కేసులో ఇరికించుండారే.
దుర్మార్గుడు కాదు అనే నమ్మకంతో. హలో, కమిషనర్ గారు ఉన్నారా? అవునా, ట్రిప్ నుంచి ఎప్పుడు వస్తారు? సరే, thank you.
ఇది దాత్రి.
నిన్నొదిలి ఎక్కడికి వెళ్తాను కేదార్? మనం కలిసి ఇంట్లోకి వచ్చాం, కలిసి కష్టాలను ఎదుర్కొంటున్నా, చివరిదాకా కలిసి.
వాడిని అరెస్ట్ చేశారు బాయ్.
ఎవిడెన్స్ ఉందా?
మర్డర్ స్పాట్ లో వ్యాలెట్ దొరికిందంట బాయ్. ఈ అరెస్ట్ కి జేడీ టీమ్ కి ఏ సంబంధం లేదంట బాయ్. క్లియర్ గా కనుక్కున్నాను బాయ్.
లేదు దేవా, నా గెస్ కరెక్ట్ అయితే యువరాజ్ని ఈ పాటికే ఆ జేడీ హ్యాండ్ ఓవర్ చేసుకుని వాళ్ళ ప్లేస్ కి తీసుకుని వెళ్ళిపోయి ఉంటుంది. యువరాజ్కి మన ప్రతి హైడౌట్ స్పాట్ తెలుసు, ఎవరు ఎక్కడ ఏం పని చేస్తున్నారో తెలుసు, మనకి హెల్ప్ చేస్తున్న పోలీసులు, పాలిటీషియన్స్, మనం చేసే వ్యాపారాలు అన్ని వాడికి తెలుసు. వాడు నోరు విప్పితే మనం ఫినిష్ అయిపోతాం దేవా. యువరాజ్ నోరు తెరవక ముందే యువరాజ్ని అక్కడి నుంచి తప్పించాలి. యువరాజ్ పోలీసుల దగ్గర ఉండడం అంటే మన డెత్ సర్టిఫికెట్ మనం రెడీ చేసుకుని డేట్ రాసుకుని ఎదురు చూడటం లాంటిది.
కేసు డీటెయిల్స్ అన్ని కనుక్కుంటాను బాయ్. రేపు పికప్ ఉంది కదా బాయ్, దాన్ని చేద్దాం.
పార్సల్ డెలివరీ చేస్తామని పార్టీకి చెప్పేదేవా, ఆప్షన్ లేదు. ఎట్టి పరిస్థితుల్లో పికప్ జరిగిపోవాలి. ప్లాన్ మార్చండి, మన వాళ్ళని బ్యాకప్ కి తీసుకెళ్ళు. ఆ లోపు యువరాజ్ సంగతి నేను ఆలోచిస్తాను.
సరే బాయ్.
చేళ్ళు ఈ మీనన్ జోలికి రారు.
నేను తీసుకున్న నిర్ణయం కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ కేదార్ జగదాత్రి పెళ్లి ఇప్పుడు చేయకపోతే ఇంకెప్పటికీ నా చేతులతో చేయలేను. కేదార్ ఇంట్లో ఎవరికీ నచ్చని నిజం నచ్చలేదని నిజాన్ని మార్చలేను. కేదార్కి న్యాయం జరిగి తనకి గుర్తింపు తెచ్చేలా చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను చేస్తుంది మీకు తప్పుగా అనిపించచ్చు కానీ చెయ్యక తప్పడం లేదు.
ఆ కవర్స్ ఏంటదినా?
చెప్తాను నిషి. జగదాత్రి, కేదార్, బాబాయ్ అందరూ రండి.
పిలిచారా వదినా?
నేను ఒక నిర్ణయం తీసుకున్నాను జగదాత్రి. మీతో ఒక మాట చెప్దామని అందరినీ పిలిచాను.
సలహా కోసం పిలిచావా లేదంటే సందేశం చెప్పడానికి పిలిచావా కౌశికి?
సమస్య అవ్వకూడదని పిలిచాను బాబాయ్. నేను అనుకున్నది సామరస్యంగా చేయాలని అనుకున్నాను కాబట్టి పిలిచాను బాబాయ్.
ముందు విషయం ఏందో చెప్పమ్మి.
జగదాత్రి కేదార్కి వెంటనే పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను.
వెంటనే అంటే
2 రోజులు.
రోజులో ముహూర్తం ఉందట. రేపటి నుంచి పెళ్లి పనులు మొదలు పెట్టాలి నిషిక.
వదినా.
వద్దు కాదు అని మాత్రం చెప్పకు జగదాత్రి. మీకోసం పోరాడుతున్నాను, మీతో కూడా పోరాడేలా చేయకు.
అక్క, మేం విన్నదే నన్ను వన్నది.
నేను అన్నది నువ్వు విన్నది ఒకటే కాచి. జగదాత్రి కేదార్ల పెళ్లి చేయబో జగదాత్రి కేదార్.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం 9:30 మీ టాలీవుడ్ బాక్సాఫీస్లో.